హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు వీడియోలో ఇంట్లో దేవతలు ఉన్నారు అని తెలియజేసే సూచనలు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. కాకి తెల్లవారుజామున వచ్చి మన ఇంటి ముందు అరవటం, లేదంటే ఉడత రూపంలో కూడా దేవుళ్ళు తిరుగుతూ ఉంటారు. తెల్లవారుజామున నిద్రలేవగానే ఉడతను చూడటం కూడా శుభశకునం. ఇలా కాకిని కానీ ఉడతను కానీ చూడటం ఎందుకు శుభశకునం అంటున్నారంటే, మన పూర్వీకులు కాకి రూపంలో సందేశాలు ఇస్తూ ఉంటారు. అంటే భగవంతునికి కాకికి దగ్గర సంబంధం ఉంటుంది. అంటే కాకి ముందుగానే తెలుస్తుంది, వీళ్ళ ఇంటికి ఎవరో వస్తున్నారు, దేవతలు వస్తారు అని చెప్పడానికి కూడా కాకి రూపంలో భగవంతుడు సంకేతాలు పంపిస్తారు. కాబట్టి ఈ సంకేతాల ద్వారా మన ఇంటికి దేవతలు రాబోతున్నారని, చుట్టాలు రాబోతున్నారని, ఇంట్లో దేవతలు సంచరిస్తున్నారని అర్థం చేసుకోవాలి. అలాగే మన ఇంట్లో ఉన్న పూజ గదిలో పూజ చేస్తున్న సమయంలో కానీ వంటగదిలో కానీ బల్లులు తిరగటం జరుగుతూ ఉంటాయి. కొందరి ఇంట్లో బల్లులు తిరుగుతుంటే ఎలర్జీగా ఫీల్ అవుతూ ఉంటారు. వాటిని బయటకు పంపే ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. కానీ బల్లులు ఇంట్లో తిరుగుతూ ఉంటే మనం భయపడాల్సిన అవసరం లేదు. ఈ సంకేతం మన ఇంట్లో దేవతలు తిరుగుతున్నారని, అదృష్టం కలగబోతుందని, లక్ష్మీ కటాక్షం ఉంటుందని తెలియజేస్తాయి. కానీ కొందరు అంటుంటారు, మా ఇంట్లో బల్లులు చాలా తిరుగుతున్నాయి కానీ మాకు ఆర్థిక సమస్యలు అలాగే ఉన్నాయని. కానీ ఇలా నిరాశపడవద్దు. రాబోయే రోజుల్లో లక్ష్మీ కటాక్షం సిద్ధించబోతుందని తెలియజేస్తుంది ఈ సంకేతం. అలాగే మన ఇంట్లో పూజ చేస్తున్నప్పుడు దీపారాధనలోని జ్యోతికాంతి ఒక్కసారిగా బాగా ప్రకాశవంతంగా కనిపించడం, అలాగే గాలి ఏమీ లేకపోయినా వత్తి దగ్గర ఉన్న కాంతి అటు ఇటు కదలడం, ఇది అమ్మవారు మన ఇంటికి వచ్చారని, మన పూజను స్వీకరించారని తెలిపే సంకేతం. అలాగే నూనె పూర్తిగా అయిపోయినా కూడా వత్తి అనేది చాలాసేపు వెలుగుతూ ఉంటుంది. ఇవన్నీ కూడా మనకు దైవ కటాక్షం ఉందని, మన ఇంట్లో దైవశక్తి ఉంది అని తెలిపే సంకేతాలు.
అలాగే ఇంట్లో కరెంటు పోయినప్పుడు లేదంటే ఫ్యాన్ వేయకుండానే చుట్టూ గాలి లేకపోయినా కూడా ఒక్కొక్కసారి ఏదో ఒక గాలి మనల్ని తాకి మన పక్కగా వెళ్ళడం మనం స్పర్శిస్తాము. ఇలాంటి సందర్భాల్లో అమ్మవారు మన ఇష్టదైవం మన ఇంట్లోకి వచ్చారని, మన ఇంట్లో ఉన్నారని సంకేతం. అలాగే ఒక్కొక్కసారి వంటింట్లో పాలు పొంగుతూ ఉంటాయి. ఇలా పాలు పొంగితేనే ఇంట్లో ధనాభివృద్ధి కూడా పొంగుతుంది. కాబట్టి ఇలాంటి సంకేతాలన్నీ కూడా ఇంట్లో గనుక జరుగుతూ ఉంటే మన ఇంట్లో ఎంతో అదృష్టం కలగబోతుందని, మంచి విషయాలు జరగబోతున్నాయని అర్థం. కాబట్టి ఎక్కడైతే ఇంట్లో రోజు రెండు సంధ్యల్లో నిత్య దీపారాధన చేస్తూ ఉంటారో, నిత్యం ఇంట్లో ధూపం సాంబ్రాణి వేస్తూ ఉంటారో అక్కడ దైవం మనల్ని అనుగ్రహించి ఖచ్చితంగా మన ఇంట్లో కొలువై ఉంటారు. ఈ వీడియో మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి. Thank you for watching.